శ్రీ మాత్రే నమః. వారాహి దేవి నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తొలతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మరొక చక్కని మంత్రంతో మీ ముందుకి వచ్చానండి. ఈ మంత్రం యొక్క విశిష్టత ఏమిటి, ఎప్పుడు చదవాలి, ఎందుకు అనేది మీకు వీడియోలో క్లియర్గా చెప్తాను. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కన ఉన్న బెల్ బటన్పై క్లిక్ చేయండి. అయితే పంచమి తిథి మనకి వచ్చింది కదండి. రేపటి రోజున ఇరవై రెండవ తారీఖున ఆదివారము పంచమి తిథి కలిగి ఉన్నది. అలాంటి అద్భుతమైనటువంటి రోజున మనం ఇప్పుడు చెప్పబోయే మంత్రాన్ని జపించారు అంటే గనక ఎంత పెద్ద సమస్య ఎదురైనా కూడా జీవితంలో ఆ సమస్యకి చిటికెలో పరిష్కారం అనేది దొరుకుతుందండి. ఆ మంత్రానికి ఉన్నటువంటి శక్తి అలాంటిది. ఆ వారాహి తల్లి యొక్క పవర్ అనేది అలాంటిదనమాట. కాబట్టి రేపటి రోజున మీరు మీ యొక్క సమస్యకు పరిష్కారం కోసమైతే ఈ ఒక్క మంత్రాన్ని జపించండి, సరిపోతుంది. అయితే ఎన్నిసార్లు జపించాలి, మంత్రం ఏమిటి అనేది చెప్తానండి. ముందుగా చెప్పేది ఏమిటంటే, పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు, నాన్ వెజ్ తిన్నవాళ్ళు అయితే మంత్రాన్ని జపించవద్దండి. స్నానం చేసిన తరువాత మంత్రాన్ని జపించవలసి ఉంటుంది. అలాగే మళ్ళీ చెప్తున్నానని తప్పుగా అనుకోవద్దండి. ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారిని మనస్ఫూర్తిగా నమ్ముతూ, అమ్మవారిని మనసులో నమ్ముకొని నీవే మా సమస్యకు పరిష్కారం చూపించగలవు తల్లి అని వేడుకుంటే ఖచ్చితంగా సమస్య అనేది తీరుతుందండి. నేను ఫోన్లో చెప్పానని మీరు ఒకసారి చదివి వదిలేయటం వలన దానికి ఎలాంటి యూజ్ అనేది ఉండదు. తర్వాత మళ్ళీ కామెంట్లో అడగొద్దండి. అయితే నూట ఎనిమిది సార్లు మంత్రాన్ని అయితే జపించవలసి ఉంటుందండి. ఎక్కువ సార్లే జపించాలండి. నూట ఎనిమిది సార్లు అయితే ఖచ్చితంగా జపించవలసి ఉంటుంది. ఎవరికైనా ఇబ్బంది ఉండి చదవలేని వాళ్ళు మేమేం చేయాలక్క అంటారు. అలా ఉన్నప్పుడు మళ్ళీ నెక్స్ట్ మనకి పంచమి తిథి అనేది వస్తుందండి. అలాంటి రోజున ఎవరైనా తెలియని వాళ్ళు కామెంట్ చేస్తే మళ్ళీ నెక్స్ట్ టైం ఎప్పుడు వస్తుంది అనేది మీకు నేను వీడియోలో పెడతానన్నమాట. అప్పుడైనా జపించుకోవచ్చు. అయితే ఇప్పుడు మాత్రం రేపు ఆదివారం అలాగే పంచమి తిథి రెండు కలిసి వచ్చాయి కాబట్టి వారం వారాహి అమ్మవారికి ఇష్టమైనటువంటి పంచమి తిథి రోజున మనం జపించబోయే మంత్రంతో మన యొక్క సమస్య అనేది వెంటనే తీసివేయబడుతుంది. కాబట్టి ఎవ్వరూ మిస్ చేసుకోవద్దండి. మరొక చిన్న మాట ఏమిటంటే, ఇంతకు ముందులాగా వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదండి. చాలామంది కామెంట్లో మీకు ఎలా తెలుసు అది ఇదని నెగిటివ్ కామెంట్స్ అయితే పెడుతున్నారు. అందువలన నేను డివోషనల్ వీడియోస్ ఆపివేద్దాం అనుకుంటున్నాను. నా ఛానల్ నుంచి మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అనేది కామెంట్ చేయండి. నేను చేయగలిగినంత మటుకైతే చేస్తానండి. ఎలాంటివి అనేది మీరు అడిగితే నేను రిప్లై కూడా ఇస్తానన్నమాట.
ఇప్పుడైతే మంత్రాన్ని స్క్రీన్ పైన స్క్రోల్ చేసి చదివి వినిపిస్తానండి. ఒకవేళ ఎవరికైనా చదవటానికి రావట్లేదమ్మా, నోరు తిరగటం కష్టంగా ఉంది అనుకున్న వాళ్ళు బుక్ పైన రాసుకోండి. రాసినా కూడా చదివినంత ఫలితం అనేది వస్తుంది. నూట ఎనిమిది సార్లు రాయండి, ఒక్కసారి అయితే కాదు. ప్రత్యేకంగా మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. ఓం ఐం క్లీం సౌం వారాహి వస్య వస్య స్వాహ. విన్నారు కదండి అమ్మవారి యొక్క పవర్ఫుల్ పవర్ఫుల్ వారాహి మంత్రాన్ని అయితే. ఖచ్చితంగా మీ సమస్య అనేది అమ్మవారికి విన్నవించుకున్న తరువాత నూట ఎనిమిది సార్లు అయితే మీరు ఈ మంత్రాన్ని ఖచ్చితంగా జపించవలసి ఉంటుంది. తరువాత మా కోరిక తీరలేదు, మా సమస్య పరిష్కారం ఇంకా దొరకలేదు అనుకోవటానికి కూడా అవకాశం ఉండదన్నమాట. స్వస్తి.